Hi friends, welcome to Firoz F B properties Nellore. ఈరోజు మీకోసం మంచి ఏరియాలో వేదాయపాలెంలో రోడ్డుకి దగ్గరగా ఉండే విధంగా ఒక చిన్న బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. చాలామంది లోన్ రావాలి, అట్లాగే ఫ్యూచర్లో లోన్ కావాలంటే లోన్ పెట్టుకునేటట్టు మనకు పక్కాగా ఉండేటట్టు ఏదైనా మంచి ప్రాపర్టీ ఉంటే చెప్పండి అని చెప్పి చాలామందికి చెప్తుంటారు. అట్లాగే వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా మనకు బీఫామ్ డాక్యుమెంట్స్ ఇట్లా ఉండేటియే మనకు ఓన్లీ రిజిస్ట్రేషన్ కాకుండా ఉండేటియే మనకు twenty five lakhs thirty lakhs అమ్ముతుంటారు అనమాట. అలా కాకుండా మనకు పక్కాగా రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వేదాయపాలెం ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అనమాట, పడమర వాకిలి. అట్లాగే ఇదైతే ఓల్డ్ బిల్డింగ్ అనే చెప్పాలి. అంటే మనకు కన్స్ట్రక్షన్ జరిగి పదిహేను ఏళ్ళు అవుతుందండి. పదిహేను ఏళ్ళ కిందట మనకి ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. టోటల్గా మనకు పదంకణాల స్థలంలో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే మీకు స్లాబు, అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో మీకు షీట్ హౌస్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో మీకు సింగిల్ రూమ్, సింగిల్ బెడ్రూమ్. అట్లాగే సేమ్ యాస్టీజ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉంటుందో ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుంది. కాకపోతే మీకు షీట్ హౌస్ అని చెప్పాలి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ మామూలుగా మనకి పాత రోజుల్లో ఉండే గచ్చు అనమాట. అంటే ఇక్కడ ఫ్లోరింగ్ ఏమి ఉండదు, నార్మల్గానే సిమెంట్ ఫ్లోరింగ్ అయితే ఉంటుంది. రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. టోటల్గా మీరు ఈ ప్రాపర్టీ మీద సెవెన్ కే వరకు రెంట్ అయితే తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ అనమాట. ప్రైస్ కూడా మీకు ట్వంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు, ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అన్నీ కూడా స్లైట్లీ నెగోషియబుల్తోనే వస్తూ ఉంటాయి. ఎక్కువ బడ్జెట్లో చాలా వరకు తగ్గించుకోవచ్చు, కానీ ఇందులో మీరు తగ్గించే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది, బార్గెనింగ్ చేసే అవకాశం. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. దగ్గరుండి మా ద్వారా ప్రాపర్టీని అయితే చూడొచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రాపర్టీస్ని ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి, ఎందుకంటే మీకు మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు అన్నీ కూడా ఒక అవగాహనతో మొత్తం కూడా అర్థమైపోతాయి. ఈ వీడియో చూస్తూ మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా వెంటనే మీరు కాల్ చేసేసేయండి, మీ డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు మా ద్వారా. ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా మీ ముందుకు ఇంకా రాబోతున్నాయండి. మంచి మంచి ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.